హాయ్, నమస్తే. మీరు చూస్తుంది local news wall. నేను మీ ప్రదీప్ కుమార్. Nalgonda మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా మనం నలభై ఏడో డివిజన్లో ఉన్నాము. నలభై ఏడో డివిజన్ నుంచి గతంలో ఇక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేసిన Abbagoni Ramesh గారి మిసెస్ Abbagoni కవిత గారు పోటీ చేస్తున్నారు. అయితే వైస్ చైర్మన్గా పనిచేసిన Abbagoni Ramesh గారు వారు ఎందుకు ప్రజాసేవకి రావాలనుకుంటున్నారు, ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, Nalgonda మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ అభ్యర్థిగా వారు వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, వారికి వారి మిసెస్ ఇప్పుడు మొదటిసారిగా ఎన్నికల్లోకి వెళ్తున్న సందర్భంలో వారికి ఏ రకంగా సపోర్ట్ ఇస్తున్నారు, సో మొత్తానికి Nalgonda కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ హవా ఏ రకంగా ఉందో కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే, అందరికీ నమస్కారం.
సో మొత్తానికి Nalgonda కార్ మున్సిపల్ Municipality నుంచి కార్పొరేషన్గా మారిందన్న.
అవును,
సో ఈ సందర్భంలో ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఏంటంటే, సో Abbagoni Ramesh అంటే ఎందుకు ఈ ప్రజాసేవకు రావాల్సిన అవసరం ఏర్ప ఏర్పడింది?
ఈ అది ఎందుకు వచ్చినామంటే అది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ సార్. నేను జనరల్గా రెండు వేల సంవత్సరంలోనే నాది ఎంసీఏ కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అయిపోయిన తర్వాత ఎందుకో సడన్గా అప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పటికి రెండు వేల సంవత్సరం నుంచి కొంచెం Venkatreddy గారితో మాకు బాగా అటాచ్మెంట్ ఉండే, Komatireddy Venkatreddy గారితో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అటాచ్మెంట్ ఉండేది. ఎట్లా అటాచ్మెంట్ అంటే నేను ఒక క్రికెట్ ప్లేయర్ని, జిల్లా క్రికెట్ క్యాప్టెన్గా పనిచేసేది.
ఓకే.
ఆ టైంలో Venkatreddy గారితో బాగా ర్యాపో, ఎందుకంటే వారు బాగా క్రీడల్ని ఎంకరేజ్ చేసేది, క్రికెట్ని బాగా ఎంకరేజ్ చేసేది.
ఓకే.
ఆ టైంలో వారితో అటాచ్మెంట్ అయ్యి వారితో అనుబంధం అట్లే పెరిగిపోయింది. అప్పట్లోనే ఇక రెండు వేల నాలుగులో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లలో వారికి పనిచేయడం జరిగింది. అప్పుడు పనిచేసినప్పుడు నా యొక్క పనితీరు, నా యొక్క విధానం, అప్రోచ్ ఇవన్నీ నచ్చిన Venkatreddy గారు నన్ను కౌన్సిలర్గా పోటీ చేయని చెప్పేసి రెండు వేల ఐదు సంవత్సరంలో అడగడం జరిగింది. అప్పటికే మా బ్రదరు అమెరికాలో సెటిల్ అయ్యి ఉండి నన్ను అమెరికా రమ్మని అడిగినా కూడా నేను ఎందుకో మరి సార్ మాట విని రాజకీయాల వైపు రావడం జరిగింది. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా, ఎందుకంటే ఈరోజు Nalgonda లో ఏ ఎక్కడి పోయినా Abbagoni Ramesh అనే వ్యక్తి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. రమేష్ దగ్గర పోతే పని అవుతుంది అనే ఒక నమ్మకాన్ని Nalgonda పట్టణ ప్రజలకు, ముఖ్యంగా మా వార్డుకు సంబంధించిన నా వార్డు ఓటర్లు, నా కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తున్నా కాబట్టిగా నాకైతే వెరీ సాటిస్ఫాక్షన్. ప్రజాసేవ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ప్ర ప్రజలకు సేవ చేస్తుంటే దాంట్లో ఉండే ఆనందం వేరు. ఆ ఆనందం కోసం మేము ఎంత దూరమైనా పోతాం, ఎంత శ్రమైనా పడడానికి సిద్ధపడ్డాం.
ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా నిరుద్యోగులు కానీ లేకపోతే ఎలాంటి అవకాశాలు లేని వాళ్ళు రాజకీయాలకు వస్తుంటే చూస్తాము. మీరు ఆల్రెడీ ఆ రోజుల్లోనే ఎంసీఏ చదివారంటే దాదాపు లక్షల జీతం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసుకుని ఉన్నాం మనం చాలా సందర్భాలు.
అదే
కానీ దానికంటే సాటిస్ఫాక్షన్గా మీరు ఇక్కడ ఈ రాజకీయాలు చూస్తున్నారంటారా?
అవును. ముఖ్యంగా మా ఫాదర్ కూడా ఏంటంటే ఎప్పుడు ప్రజలలోనే ఉండేది. మా ఫాదర్ ఏంటంటే ఆర్టీ ఏజెంట్గా చాలామందితో రా జిల్లా వ్యాప్తంగా మంచి పరిచయ పరిచయాలు ఉన్న వ్యక్తి. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి ఇంటికి వ్యక్తులు వచ్చిపోతుంటే వాళ్ళతోటి మర్యాదగా మెలగడం, వారి సమస్యలు మా నాన్నతోటి వాళ్ళు షేర్ చేసుకుంటూ వినడం, ఇవన్నీ తెలుసుకుంటూ మాకు కూడా ఏమనిపించిందంటే అరే ప్రజలకి ఇన్ని సమస్యలు ఉంటాయా అని అనుకునేది. కానీ మనం ఇట్లా పొలిటి పాలిటిక్స్లోకి వస్తాము, ఇట్లా మనం సేవ చేయగలుగుతామని చెప్పేసి ఎన్నడూ ఊహించలేదు.
ఓకే.
కానీ అది ఎట్లా ఇన్స్పైర్ అయినామో ఆ చిన్నప్పటి నుంచి వాళ్ళ మాటలు వినుకుంటా, మా నాన్న చేసే పనులు చూసుకుంటా నేను ఆ విధంగా మా Abbagoni నరసయ్య మా ఫాదరు, ఆయన మంచి జిల్లా వ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. వారి ఇన్స్పిరేషన్ తోటి అదేవిధంగా Komatireddy Venkatreddy గారు ముఖ్యంగా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానులు మేమందరం కూడా, మా ఫాదర్ కానీ ఇవి ఎవరు కానీ అనుకో, మా ఫాదర్ కూడా ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభిమాని, వా వారి ఇన్స్పిరేషను.
ఓకే.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇందిరమ్మ గారు బతుకున్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుంది. ఇవన్నీ కూడా దాంతోపాటు Komatireddy Venkatreddy గారు అప్పుడే యువ నాయకుడు, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో వారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత యువతలో స్ఫూర్తి నింపడానికి వారు ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు.
ఓకే.
ఆ కార్యక్రమాలన్నింటినీ చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి వారికి వచ్చిన పేరు అవన్నీ చూస్తుంటే అరే మనం కూడా అట్లాంటి పేరు తెచ్చుకుంటే బాగుంటుంది, పట్టణంలో మనం కూడా ఒక మంచి వ్యక్తిగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా పేరు తెచ్చుకోవాలనే ఒక తపనతోటి మేము ఈ రాజకీయాలకు రావడం జరిగింది.
సో ప్రధానంగా Nalgonda మున్సిపల్ కార్పొరేషన్కి వస్తే Municipality నుంచి కార్పొరేషన్గా మారింది. అయితే గతంలో మీరు వైస్ చైర్మన్గా పనిచేసినారు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తుంటే ఇక్కడ డివిజన్లో కానీ ఓవరాల్ నలభై ఎనిమిది వార్డులకు మీరు ప్రచారానికి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందన్న?
ముఖ్యంగా Nalgonda పట్టణంలో చూస్తే Komatireddy Venkatreddy గారు చేసిన అభివృద్ధి, ఎందుకంటే Nalgonda లో గతంలో కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. రెండు వేల ఐదు ఆరు రాజశేఖర రెడ్డి గారు బతుకున్న కాలంలో ఎన్నో కార్యక్రమాలు Nalgonda పట్టణంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఆ వాటర్ పైప్ లైన్లు వేయించడం. అప్పుడు గతంలో Venkatreddy గారు రాకముందుకు Nalgonda లో నీళ్లు ఎప్పుడు మూడు రోజులకు ఒకనాడు, నాలుగు రోజులకు ఒకనాడు, వారానికి ఒక రోజు మంచినీళ్ళు వచ్చేది. ఎప్పుడైతే Venkatreddy గారు Nalgonda కు వచ్చిన తర్వాత కృష్ణా జలాలు తీసుకురావాలి, Nalgonda ను మంచినీళ్ళు అందియాలనే ఉద్దేశంతో క్లాక్ టవర్ సెంటర్లో ఒక పెద్ద ధర్నా పెట్టడం జరిగింది రెండు వేల సంవత్సరంలోనే.
ఓకే.
అట్లా వారు ఎన్నో కార్యక్రమాలు ధర్నాలు పెట్టి కుండలతోటి, ఎందుకంటే నీళ్ళకే సమస్య ఉందని చెప్పేసి కుండలతోటి పెద్ద ధర్నా చేశారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో.
ఓకే.
అప్పటి నుంచి వారితో సాన్నిహిత్యం, వారు చేస్తున్న పనులన్నీ చూసు చూసుకుంటూ మేము పెరిగినాం. తర్వాత కృష్ణా జలాలు వచ్చినాయి. అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా, వాటర్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజీల విషయంలో కానీ, లైట్ల విషయంలో కానీ అన్ని రకాలుగా వారు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు వారి అండదండలతోటి ఎన్నో కార్యక్రమాలు Nalgonda పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందుకే పట్టణ ప్రజలు కూడా వారిని ఐదు పర్యాలుగా ఎమ్మెల్యే గెలిపిస్తూ ఉన్నారు, వారు చేసిన అభివృద్ధి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు మీరు చూస్తున్నారు. ఇలా మా మహాలక్ష్మి అనే కార్యక్రమాలు కానివ్వండి, ఇంకా ఆరు గ్యారంటీల కార్యక్రమాలు కానీ, ఆరు గ్యారంటీలలో కూడా ఆ ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పటికైతే ఒక మూడు నాలుగు గ్యారంటీలను గవర్నమెంట్ అమలు చేస్తూ ఉన్నది.
ఓకే.
గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, కరెంట్ సబ్సిడీ కానివ్వండి, అదే పోతే మహిళలకు ఉచిత ప్రయాణం కానివ్వండి ఆర్టీసీ బస్సులలో, ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నారు. అదేవిధంగా గత పదేళ్ళ BRS పాలనలో ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చింది కూడా లేదు. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో ఈరోజు ఆ రేషన్ కార్డుల మీద ఉన్న ఫ్రీజింగ్ని తీసేసి దాన్ని నిరంతర ప్రక్రియగా చేశారు.
ఓకే.
ఎవరికి రేషన్ కార్డు కావాలన్నా ఇలా కొత్తగా పెళ్ళైన జంట వెంటనే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు, వారం రోజుల్లోనే మనకు రేషన్ కార్డు వచ్చే పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇలా సన్న బియ్యం మీరు చూస్తున్న రేషన్ షాపుల ద్వారా గతంలో మక్కిపోయిన పురుగులు పట్టిన బియ్యం ఇచ్చేది, కానీ ఈరోజు సన్న బియ్యం తోటి పేద ప్రజలందరూ సంతోషంగా భోజనం చేస్తున్నారంటే కారణం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, Komatireddy Venkatreddy గారు.
సన్న బియ్యం.
అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు కాబట్టి పట్టణాల్లో కూడా ప్రజలందరిలో మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా మేయర్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉండబోతున్నారు. ఖచ్చితంగా ఆ దిశగా Komatireddy Venkatreddy గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దాంతోపాటు ఈ రెండేళ్ల కాలంలో వారు వచ్చిన తర్వాత రెండు వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మీరు చూస్తున్నారు అన్ని అవుట్స్కట్స్ వార్డ్స్లో డ్రైనేజ్ వర్క్స్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, వాటర్ పైప్ లైన్లు కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా పదకొండు నిర్మాణంలో ఉన్నాయి.
ఓకే.
ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్ని కనుక పూర్తయితే Nalgonda పట్టణంలో ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే వసతి పెరుగుతుంది.
ఓకే.
రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి లేకుండా Nalgonda ప్రజలు సంతోషంగా ఉండే విధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించి ఇంకా రాబోయే మూడేళ్ళు గవర్నమెంటే కాంగ్రెస్ పార్టీనే ఉంటుంది, మంత్రిగా Komatireddy Venkatreddy గారే ఉంటారు, మేయర్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థే ఉంటారు. కాబట్టిగా అభివృద్ధి జరిగితే కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా సానుకూలంగా కాంగ్రెస్ పార్టీ ఓడే ఓటేయడానికి అన్ని డివిజన్లను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను.
మీరు చెప్తున్నారు ఈ ఆరు గ్యారంటీలతోటి ప్రభుత్వ పథకాలతోటి ఏవైతే అమలు అవుతున్నాయి ఇవన్నిటితోటి ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారని చెప్తున్నారు. మీ ప్రతిపక్షాలు మాత్రం ఏం చెప్తున్నారంటే ఆరు గ్యారంటీల బాకీ కార్డు అని పట్టుకొని ఇంటింటి ప్రచారానికి వెళ్తూ Komatireddy Venkatreddy ఒక మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మంత్రి, ప్రతి వార్డులో ఒక తన సొంత ఎన్నికలాగా తిరుగుతున్నాడు, అంత అవసరం లేదు, ఎందుకంటే ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన ఇక్కడ తిరుగుతున్నాడు అని చెప్పి కూడా చెప్తున్నారు.
లేదండి, Komatireddy Venkatreddy గారు ఫస్ట్ నుంచి కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కార్యకర్తల కోసం, నాయకుల కోసం, తన తనను గెలిపించి ఇంత దూరం తీసుకొచ్చిన ప్రజల కోసం ఎప్పుడు కూడా ప్రజలల్లో ఉండి ప్రజల కోసం పనిచేసే వ్యక్తి Komatireddy Venkatreddy గారు. ఎందుకంటే గతంలో పదిహేను ఏళ్ళకెళ్ళి ఒక ముప్పై ఏళ్ళకెళ్ళి ప్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఆపద వచ్చిందంటే సాపద వచ్చిందంటే ఆయన ముందుండి పనిచేసే వ్యక్తి.
ఓకే.
ఈరోజు ఏంటంటే ఎలక్షన్లు వచ్చినాయి తిరుగుతున్నాడంటే కారణం ఏంటంటే నన్ను నమ్మి నన్ను గెలిపించిన నాయకులను నేను గెలిపించుకోవాలనే తపన ఆయనలో ఉంది.
ఓకే.
నేను గెలిపించుకుంటేనే నా కార్యకర్తలకు ప్రజలకు లాభం అవుతుంది, నా కార్యకర్తలకు లాభం అవుతుంది అనే ఉద్దేశంతో గెలిపించుకుంటే ప్రజలకు కూడా నా నా మనుషులందరూ దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తారు. పేద ప్రజలకు అన్ని కార్యక్రమాలు కూడా నా ద్వారా చేయాల్సిన ప్రతి ఒక్క కార్యక్రమం ఈ నాయకుల ద్వారా, ఈ కార్పొరేటర్ల ద్వారా ప్రజలకు చేరుతుందనే ఒక సదుద్దేశంతో చేస్తారు. కానీ విమర్శలు చేస్తూనే ఉంటారు. ఈ మన ప్రతిపక్షాలంటేనే విమర్శలు. ఇప్పుడు మనం చూస్తున్నాం
వాళ్ళు బాకీ కార్డు పట్టుకుని తిరుగుతున్నారు కదా అన్న, ఆ కార్డు దాంట్లో ఈ ఆరు గ్యారెంటీ ఎన్ని రాలేదు అన్ని రాలేదు అని కూడా చెప్తున్నారు.
కార్డు కా కార్డులో అది అది వాస్తవం చెప్తున్నాము. వాస్తవంగా కూడా ఆ బాకీ కార్డు అనేది ఉంది కదా, దాంట్లో కొన్ని అయినాయి, అయిన వాటి గురించి ఎందుకు చెప్పారు, కాని వాటినే చేస్తున్నారు. అట్లంటే మన kcr కూడా ఎన్నో kcr గారు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు, అన్నీ నెరవేర్చలేకపోయారు.
అవును.
ఎందుకంటే బడ్జెట్ ఉంటుంది, మనం మన ఇంట్లో ఉన్నాం, మన ఇంట్లో నెలకెంత మనకు వస్తుంది బడ్జెట్, దాన్ని ఎంత ఖర్చు పెట్టుకోవాలనే ఉద్దేశం మనం ఎట్లా ప్లాన్ చేసుకుంటామో ఇది రాష్ట్ర బడ్జెట్ కూడా అంతే. రాష్ట్రానికి ఎన్ని నిధులు వస్తున్నాయి, ఎంత రాబడి వస్తుంది, ఖర్చు ఎంత ఉందనే చూసుకొని దాన్ని బట్టే కార్యక్రమాలు చేసుకుంటూ పోతారు. రాబోయే రోజుల్లో పెన్షన్ల పెంపు ఖచ్చితంగా ఉంటుంది. ఈ మార్చి తర్వాత అన్ని రకాలుగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు పదేండ్లలో మీరు చూసారు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇండ్లు ఇచ్చారు ఎవరికైనా డబల్ బెడ్రూమ్ అన్నారు, ఇచ్చిండ్రా? అంటే అది మేజరు. పేద ప్రజలు ఎంతోమంది కిరాయి ఇండ్లలో వండుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుకుంటా కిరాయిలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
అట్లాంటి వారికి ఒక ఇల్లు ఇవ్వలేకపోయారు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక మూడు మూడు వేల ఇండ్లను ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇండ్లన్నీ కూడా నిర్మాణం అవుతున్నాయి. మా వార్డులో కూడా ఇవాళ పదిహేను మంది డబల్ మన ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలతోటి సొంత జాగా ఉన్న వాళ్ళు కట్టుకుంటున్నారు. ఆల్రెడీ కొన్ని పూర్తయినాయి, ఇంకొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి.
ఓకే.
అంటే చెప్తున్నాం, కొన్ని మనం నెరవేర్చగలుగుతాం, కొన్ని నెరవేర్చలేము.
ఓకే.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలనే చేయలేకపోయారు కదా. ఇప్పుడు మోడీ గారు కూడా అన్నాడు పదిహేను లక్షల రూపాయలు అందరి బ్యాంక్ అకౌంట్లో వేస్తా అన్నాడు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో అయిందా?
రాలేదు.
అంటే ఆ హామీలు అనేవి కొన్ని నెరవేరుతాయి, కొన్ని నెరవేరవు. కానీ ప్రజలకు ఉపయోగపడే పని చేయగలుగుతున్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. సన్నబియ్యం అనే పథకం లేనే లేదు, ఇచ్చిన హామీలలో లేనే లేదు.
అవును.
కానీ ఈరోజు సన్నబియ్యం సక్సెస్ అయింది కదా.
అవును.
అంటే ఒక్కొక్క కొన్ని బడ్జెట్ని బట్టి మనం చేసుకునేది ఉంటుంది, బడ్జెట్ ప్రకారంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది.
ప్రధానంగా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ డివిజన్ గురించి మనం విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా సతీష్ నగర్, విద్యానగర్, తర్వాత ఈ విద్య లాంటి ఈ ప్రాంతాలన్నీ కవర్ అవుతున్నాయి. సో ఇక్కడ కూడా ఇంకా పేద పేదలు చాలా మంది ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళు కూడా మౌలిక సదుపాయాలు అంటే మీరు గత రెండు సంవత్సరాలకి రెండు దఫాలు ఇక్కడ పనిచేస్తున్నప్పటికీ ఇంకా వారికి అభివృద్ధి ఫలాలు అందని సందర్భాలు చూస్తున్నాం మనం. సో వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఎన్నిక ప్రధాన ఈ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత?
అయితే గత పది సంవత్సరాల కాలంలో వాస్తవంగా కూడా ఇప్పుడు నేను ఇందాక చెప్పిన కదా, ఒక్కరికి ఇల్లు రాలేదు. డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక పది మంది ప పదమూడు మందికి మన దగ్గర వచ్చినాయి.
అవి మనం ఆల్రెడీ వాళ్ళకు డ్రాల ద్వారా వచ్చిన వాళ్ళకే ఎంపిక చేసి ఇవ్వడం జరుగుతుంది. అది రిపేర్లు అవుతున్నాయి, కాగానే అవి కూడా పదమూడు మందికి ఇస్తారు.
ఓకే.
ఆ పదమూడు మందికి తప్పితే ఇంకా వేరే వాళ్ళకి రేషన్ కార్డులు రాలేదు, పెన్షన్లు కొత్త పెన్షన్లు రాలేదు. ఇవన్నీ రాకుండా పోవడం వల్ల పేద ప్రజలు ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. అయితే తర్వాత రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చినాం, ఇండ్లు కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. పది పద పద్నాలుగు పదిహేను మంది మా వార్డులో కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటున్నారు, ఐదు లక్షల రూపాయలు సొంత జాగా ఉన్న వాళ్ళు.
ఓకే.
రాబోయే రోజుల్లో Nalgonda పట్టణం చుట్టూ కూడా ఒక వంద ఎకరాల స్థలాన్ని సేకరించబోతున్నారు Komatireddy Venkatreddy గారు. రాబోయే ఆరు నెలల కాలంలో ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసి ప్రతి ఒక్క పేద కుటుంబానికి అరవై నుంచి ఎనభై గజాల స్థలం ఇచ్చి అక్కడ ఐదు లక్షలతో ఇల్లు కట్టియాలనే ఒక దృఢ నిశ్చయంతో Komatireddy Venkatreddy గారు పోతున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సర గత ఐదు పర్యాయాలుగా ఆయన ఒక తన కొడుకులాగా దీవిచ్చి గెలిపిస్తున్న ప్రజల కోసం ఏదైనా చేయాలనే తపనతోటి వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. అందులో భాగంగా ముఖ్యంగా పెట్టుకున్న ఏమి ఏంటంటే ఈ ఇండ్లు ఇవ్వాలనేది. అందులో భాగంగా ఖచ్చితంగా ఈ రా ఆరు నెలల కాలంలో ఖచ్చితంగా పేద ప్రజలకు ఇండ్లు ఇప్పిస్తాం. ఖచ్చితంగా ఈ పదేళ్ల కాలంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ రాబోయే మూడేళ్లలో చేపించి ప్రజలందరూ కూడా మెప్పు పొందుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అదేవిధంగా మీ గతంలో మీరు BRS పార్టీలో అక్కడ పట్టణ అధ్యక్షుడిగా పనిచేసినారు, కంచర్ల భూపాలరెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. ఈసారి గత ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు పార్టీ మారడం జరిగింది, మీ మీద చాలా ఆరోపణలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద ప్రజల్లోకి వెళ్తున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ప్రతిపక్ష పార్టీ నాయకుడు మాత్రం ఏం చెప్తున్నారు, కంచర్ల భూపాలరెడ్డి గారు ఇట్లంతా అమ్ముడు పోయినారు, ఇలాంటి అమ్ముడు పోయే నాయకులని ప్రజలు నమ్మొద్దు అని బహిరంగంగా అనౌన్స్ చేస్తున్నాడు. సో దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు మనం?
అసలు భూపాల్ రెడ్డిది ఏ పార్టీ నేను అడుగుతున్నాను ముందర. ఆయన ఫస్ట్ సిపిఎం అంటాడు, తర్వాత నాది టీడీపీ అంటాడు, తర్వాత kcr గారి దగ్గరికి వచ్చి నాది టీఆర్ఎస్ అని అన్నాడు. టీఆర్ఎస్లో చేసినప్పుడు నీకు ఇయ్యలేదా kcr పైసలు? రాజకీయంలో వయసు వరుస అది. ఇప్పుడు నా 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 నాతోటి ప్రజలకు అవసరం ఉంటుంది, ప్రజలతోటి నాకు అవసరం ఉంటుంది. పార్టీలు మారడం అనేది ప్రజల కోసం తప్పు కాదనే అంట నేను. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ మారిండ్రు, ఇలా ముఖ్యమంత్రి కాలేదా? ముఖ్యమంత్రి అయినరు కదా. పార్టీలు మారడం అనేది పెద్ద సమస్య కాదు. ఇవాళ రేపు పా దాన్ని పెద్దగా లెక్కలకు తీసుకోవద్దు. మనం ప్రజలకు సేవ చేయగలిగినామా లేదా, ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. ఎప్పుడైనా ప్రజలు కూడా అదే ఆలోచించాలి. మనం అధికార పార్టీలో ఉంటేనే పని చేయగలుగుతాం అనేది అది జగమెరిగిన సత్యం. ఏ పని కావాలన్నా అధికార పార్టీ నాయకుని దగ్గర పోతేనే పని అయ్యే పరిస్థితి ఈ మధ్యకాలంలో ఉంది. ఈ పది పదిహేను ఏళ్ళ నుంచి చూస్తే అధికార పార్టీలో ఉన్న వ్యక్తులకు నాయకులకే పనులు అయితే తప్పితే వేరే వాళ్ళకి కాని పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితులలో మేము కూడా హెల్ప్లెస్. ఖచ్చితంగా పార్టీలు మారాల్సి వస్తుంది. మారినా కూడా డబ్బులు అనేది ఈ వీళ్ళు కావాలని బురద జల్లే వ్యవస్థ ఇది. ఎవరు ఎందుకు ఇస్తారండి డబ్బులు? ఎందుకు తీసుకుంటాం మేము? భూపాల్ రెడ్డి దగ్గర కూడా నేను పనిచేసిన, భూపాల్ రెడ్డి kcr దగ్గర ముప్పై ఐదు కోట్లు నలభై కోట్లు తెచ్చుకున్నాడు, ఆయన పోటీ చేసినాడు. ఎవరికి ఏమి ఇచ్చిండు అడగండి. కార్యకర్తలందరినీ పిలిపించి కూర్చోబెట్టండి, వాళ్ళ కార్యకర్తలను కూర్చోబెట్టండి. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినాడు, kcr టికెట్ ఇచ్చి ఆయనకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిండు. మరి అదెందుకు నువ్వు తీసుకోలేదా డబ్బులు? అట్లా తప్పది. ఎవరి గురించి ఆరోపణలు చేయొద్దు. నీ లోపం ఏందో నువ్వు సరిదిద్దుకో ఫస్ట్. మంది గురించి ఏలెత్తి చూపించడం కంటే ముందు భూపాల్ రెడ్డి గారు ఫస్ట్ నీ లోపం ఏందో నువ్వు నేర్చుకో. నేను నీ దగ్గరికి రాకుండా దుబ్బాక నరసింహారెడ్డి గారికి టికెట్ అయినప్పుడు నేను నీ దగ్గరికి రాలేదు. ఆరు మూడు నెలల కాలం నేను నీ దగ్గర రాకపోతే నా ఇంటికి పదిసార్లు తిరిగి నన్ను బతిలాడితే నీకు నీకోసం పనిచేసిన ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు భూపాల్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. నువ్వు నన్ను బతిలాడి నీకు చైర్మన్ ఇస్తా అని చెప్పి నన్ను మభ్యపెట్టి నీ బిడ్డ మీద ఒట్టేసి, నీ దేవుని మీద ఒట్టేసి, నేను కట్టిన శివాలయం మీద ఒట్టని చెప్పేసి శివాలయం దేవుని మీద ఒట్టేసి నువ్వు మాట తప్పినావు. ఆ మాట గుర్తుపెట్టుకో. నేను ఆ మాట ఇంకా దాన్ని ఇంకా ప్రచారంలోకి తీసుకురాలేదు. తీసుకొస్తే నీ నీ వాల్యూ పోతుంది. నీ బిడ్డ మీద ఒట్టేసినావు, గుర్తు తెచ్చుకో భూపాల్ రెడ్డి. ఒకరిని మాట అనేటప్పుడు నీ చక్కదనం నువ్వు చక్కగా చూసుకో. ఏదో గురువింద సామెత ఉంటుంది. ఫస్ట్ మనం ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మన చక్కదనం ఏందో మనం చూసుకుంటే బాగుంటుంది. మీరు ఎప్పుడు కూడా నిన్ను కాదని పోయిందంటే నీ లోపం ఏందో తెలుసుకో. నీ నీ గురించి నిన్ను వదిలిపెట్టి పోయిందంటే నేను చేసిన తప్పేందని దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేయగాని యువత యువతల మీద బురద జల్లినంత అంత మాత్రాన ఏం జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భూపాల్ రెడ్డి గారు, పార్టీలు అందరు మారుతారు, నువ్వు కూడా పార్టీ మారినోనివే, అందరు కూడా పార్టీలు మారినోళ్ళే. ఇది గత గతంలో ఉన్న కమిట్మెంట్ అనేది ఇప్పుడు ఎవరికి ఉండదు. ప్రజల కోసం ఎంత దూరమైనా మారుతాం. ఇప్పటికైనా చెప్తాం, ప్రజల కోసం ఏ పార్టీ అయినా మారుతాం, ఏ పని అయినా చేస్తాం.
అయితే మొత్తానికి గత అసెంబ్లీ ఎలక్షన్లో మాత్రము Komatireddy Venkatreddy గెలుపు కన్నా కంచర్ల భూపాల్ రెడ్డి ఓటమిలో మీరు ప్రధాన పాత్ర వహించినారు. అయితే మారడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే మీరు మంచి స్థానం కోసం, అంటే చైర్మన్ కానీ అంతకంటే పెద్ద స్థానాల కోసం అని వెళ్ళిన ప్రచారం జరిగింది. అయితే ఈసారి ఎన్నికసరికి కార్పొరేషన్ ఏర్పడింది. సో ఓసీ జనరల్ అయిపోయింది, జనరల్ అయిపోయింది, జనరల్ మహిళ అయిపోయింది. సో ఈ ఈ ఈ ప్రమేయంలో అందరికీ కూడా Abbagoni Ramesh ఈసారికి మేయర్ అవుతాడు అనే ఆశ ప్రజల్లో చాలా మందిలో ఉంది. కానీ ఆల్రెడీ మీ మేయర్ క్యాండిడేట్ ప్రకటించడం జరిగింది. సో తదుపరి Abbagoni Ramesh కవిత గారి రాజకీయ భవితవ్యం ఏ రకంగా ఉంటుంది, మిమ్మల్ని ఏ పదవిలో చూడొచ్చు అంటారు కార్పొరేషన్?
హండ్రెడ్ పర్సెంట్ సార్, అది వాస్తవం. పదవి నాకు ఇస్తా అన్నమాట వాస్తవం, వస్తుంది ఖచ్చితంగా. నేను ఏదో మంచి ఉన్నతమైన పదవులు ఉంటా కంపల్సరీ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు Nalgonda పట్టణ ప్రజలందరూ. ఎందుకంటే Nalgonda పట్టణంలో చాలామంది నా కోసం ప్రార్థించేటోళ్ళు, నన్ను నాకు పదవి రావాలని కోరుకునేటోళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే వారందరికీ కూడా నేను అందుబాటులో ఉండి పనిచేస్తాను. ఒక వార్డుకే కాదు, మన ఒక డివిజన్కే కాకుండా పట్టణంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి రమేష్ దగ్గరికి పోతే ఒక పని అవుతుందనే నమ్మకం, రమేష్ అంటే ఒక నమ్మకం అనే పేరు సంపాదించుకున్నా. కాబట్టి నా కోసం చాలామంది ఒక బీసీ నాయకునిగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగుల కోసం పనిచేసే వ్యక్తిగా నాకు మంచి పేరు ఉంది. ఆ మంచి పేరు ప్రకారం పైన అధిష్టానం కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే మేయర్ పదవి అంటే దాంట్లో ఇప్పుడు బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి అనౌన్స్ చేయడం జరిగింది. బుర్రి శ్రీనివాసరెడ్డి గారు నేను సమకాలికులం, ఇద్దరం కూడా చిన్నప్పటి నుంచి మంచి మిత్రులం. ఆయనకు రావడంలో నాకు హెజిటేషన్ లేదు. నాకంటే చిన్న వాళ్ళకు ఆ పదవి వస్తే నాకు ఫీలింగ్, కానీ నా నా సమకాలికుడు నాకంటే వన్ టూ ఇయర్స్ సీనియర్ స్టడీలో చదువు ఎడ్యుకేషన్లో అప్పుడు చిన్నప్పటి నుంచి మాకు మంచి అనుబంధం ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది, సొంత కుటుంబ సభ్యులాగా ఉంటాం కాబట్టి ఆయనకు రా ఆయనకు వచ్చినా నాకు వచ్చినట్టే నేను ఫీల్ అవుతా. దాని గురించి నాకేమి మనసులో ఎటువంటి భావన లేదు. రాబోయే రోజుల్లో మొన్న కూడా మా వార్డుకి వచ్చినప్పుడు Komatireddy Venkatreddy గారు కూడా ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రమేష్ని ఖచ్చితంగా ఒక మంచి పదవితోటి సత్కా గౌరవించుకుంటామని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా డిప్యూటీ కావచ్చు, నుడా చైర్మన్ కావచ్చు, ఇంకేదైనా రావచ్చు.
మంచి పదం అంటే డిప్యూటీ మేయర్ అని ఉండొచ్చా? ఎందుకు మా ఇప్పుడు ప్రజలందరూ మా మేము జనాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే డిప్యూటీ మేయర్ మైనారిటీకి కేటాయిస్తున్నారు. సో ఈసారి బీసీలకి నష్టం జరిగే అవకాశం ఉంది అని కూడా చర్చ నడుస్తుంది.
అది అది అయితే అది ఇంకేమీ దాని మీద డిస్కషన్స్ లేవు.
ఓకే.
ఓన్లీ చైర్ మేయర్ అభ్యర్థిని మాత్రం ప్రకటించారు తప్పితే డిప్యూటీ మేయర్ అనేది ఇంకేం డిసైడ్ కాలేదు.
ఓకే.
అది కూడా Komatireddy Venkatreddy గారు ఏ పదవిని చేపట్టమంటే దానికి సిద్ధంగా ఉన్నా నేను.
ఓకే.
డిప్యూటీ మేయర్ ఇచ్చినా లేకపోతే నుడా చైర్మన్ ఇచ్చినా ఇంకేదైనా పదవి ఇచ్చినా కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. కానీ రాబోయే ఆరు నెలల కాలంలో ఖచ్చితంగా నాకు ఏదో ఒక పదవి ఇచ్చి నన్ను గౌరవిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఏం చెడ్డ పనులు చేయకుండా ప్రజలకు మెప్పు పొందేలాగా ప్రజల కోసమే పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో చివరిగా చెప్పండి, మీ డివిజన్ ప్రజలకు కానీ Nalgonda పట్టణ ప్రజలకు కానీ ఈ ఎన్నిక సందర్భంగా కేవలం పోలింగ్ రెండు రోజుల సమయం ఉంది, సో ఏం చెప్పదలుచుకున్నారు?
Nalgonda పట్టణ ప్రజలకు, ముఖ్యంగా నలభై ఏడవ డివిజన్ నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ రాబోయే మూడు మూడు సంవత్సరాలు కూడా అధికారంలో ఉండబోతుంది. అదేవిధంగా మన Komatireddy Venkatreddy గారు మంత్రిగా కొనసాగుతున్నారు. అదేవిధంగా మేయర్ అభ్యర్థి కూడా మన బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారు అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచే. కాబట్టి మీరందరూ కూడా ఒకటే గమనించాలి, అభివృద్ధిని కొనసాగించాలంటే, అభివృద్ధిని ఇంకా కాంక్షించాలంటే, మీరు ఇంకా Nalgonda పట్టణం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళైతే ఖచ్చితంగా Komatireddy Venkatreddy గారు సూచించినటువంటి కార్పొరేటర్ అభ్యర్థు అభ్యర్థులందరినీ అత్యధిక మేయర్తో గెలిపించినట్టయితే అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకుపోతారు. వారు దృఢ సంకల్పంతో ఉన్నారు Komatireddy Venkatreddy గారు. నాకు ఇన్ని పర్యాయాలుగా గెలిపిస్తున్న Nalgonda పట్టణ ప్రజలకు ఏదైనా ఇంకా ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకొని పోతున్నారు. ఈరోజు మీ కళ్ళ ముందు చాలా కనపడుతున్నాయి. బొట్టుగూడ స్కూల్ కానివ్వండి, పోతే అటు ప్రతీక్ జూనియర్ కాలేజ్ కానివ్వండి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఇంకా చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయడంలో కానివ్వండి, ఇంకా పేద ప్రజలకు ఎంబీబీఎస్ చదువుకునే, ఎండి బీడీఎస్ చదువుకునే పేద విద్యార్థులకు ఫీజులు కట్టడం కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు వాళ్ళ ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా చేస్తున్న విషయాన్ని మీరు గమనించాలి. దాంతోపాటు ఎంతోమంది నిరుపేదలు ఆ హాస్పిటళ్ళలో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతుంటే వారికి తన సొంత డబ్బుతోటి ఎంతోమందికి ట్రీట్మెంట్ చేయించిన మానవతావాది Komatireddy Venkatreddy గారు. దాంతోపాటు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని కూడా మన Nalgonda పట్టణానికి ఎక్కువచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్న, నియోజకవర్గానికి ఎక్కువ వస్తున్నట్టు ప్రయత్నం చేస్తున్న Komatireddy Venkatreddy గారిని ఏ విధంగానైతే ఆశీర్వదించిర్రో అదేవిధంగా రాబోయే మా డివిజన్ ఎలక్షన్లలో కూడా, కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ప్రతి డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ Komatireddy Venkatreddy గారు మద్దతు తెలిపినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించినట్టయితే మీ అభివృద్ధిని మేము దగ్గరుండి పర్యవేక్షించి ఖచ్చితంగా Nalgonda పట్టణాన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోయే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓకేనా, all the best. మొత్తం నలభై ఎనిమిది డివిజన్లో me Congress పార్టీ అభ్యర్థులు గెలవాలని, సో Komatireddy Venkatreddy ఆధ్వర్యంలో మొత్తం మెజారిటీ స్థానం గెలిపి మేయర్ స్థానంతో పాటు మీరు ఇంకా ఉన్నతమైన స్థానంలో రమేష్ గారు ఉండాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you, thank you very much, thank you, thank you. అందరికీ నమస్కారం.
సో చూడాలి, Abbagoni Ramesh గారు చెప్తున్న ప్రకారంగా మెజారిటీ స్థానంలో అభివృద్ధి ఫలాలు చూస్తున్న ప్రజలందరూ ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. సో మొదటి నుంచి కూడా Komatireddy Venkatreddy గారికి ఉన్న అలవాటు ప్రకారం వాళ్ళ ఎవరైతే తన కోసం కష్టపడ్డారో వాళ్ళ కార్యకర్తల కోసం తను తిరుగు తను తిరుగుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. అందుకే ఇక్కడ నియోజకవర్గ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో తన సొంత ఎన్నికగా తీసుకుని సవాల్గా ఈ కార్పొరేషన్ని సవాల్గా తీసుకుని మేయర్ని గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో చూడాలి ఎన్ని మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ప్రతిపక్షాలు ఎన్ని గెలుస్తాయో. సో ప్రజల తీర్పు ఏ రకంగా ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది. సో చూసిన local news wall, నేను మీ ప్రదీప్ కుమార్ సైనింగ్ ఆఫ్.